ట్రంప్ యొక్క వైపరీత్యం ఎలా ఉందో చూడండి. వెనిజులా అధ్యక్షుడిగా నేనేనంటూ సోషల్ మీడియాలో ప్రకటించుకున్నాడు. తన సోషల్ మీడియా ట్రూత్లో ఈ యొక్క పోస్ట్ అయితే పెట్టాడు. వెనిజులాకి కొత్త అధ్యక్షుడిని నేనే, ఇప్పుడు తాత్కాలిక అధ్యక్షురాలుగా ఉన్నటువంటి రోడ్రిగ్స్తో మాట్లాడాను, యాభై మిలియన్ల బ్యారెల్ల చమురుని ఇవ్వడానికి కూడా ఆవిడ ఒప్పుకుంది. ఈ డబ్బుతో మేము వెనిజులా అమెరికా కోసం ఖర్చు పెడతాం, ఈ రెండు దేశాలని అభివృద్ధి చేస్తాం. అలాగే వెనిజులాకి ఏం కావాలన్నా సరే ఈ డబ్బు యొక్క విలువతో అమెరికా యొక్క ఉత్పత్తులే అక్కడ అమ్మకం జరగాలి, బయట దేశాలు ఎటువంటి విధంగా కూడా అమ్మడానికి లేదు, వాళ్ళు కొనడానికి లేదు అని ఒక ప్రకటన విడుదల చేశాడు. అంటే ఒక దౌర్జన్యం, ఒక నియంత, ఒక పిచ్చి పిచ్చి పరాకాష్ఠకి చేరుతుంది అంటారు కదా, అవన్నీ ఇప్పుడు ట్రంప్లో చూడొచ్చు. ఇరాన్ మీద దాడులు, రేపు ఇరాన్ ఎలాంటి పరిస్థితి ఎదుర్కొంటుందో చూడండి అంటూ ప్రకటనలు చేస్తున్నాడు. ఇప్పుడేమో ఏకంగా వెనిజులాకి కొత్త అధ్యక్షుడిని నేనే అంటూ సోషల్ మీడియాలో పెట్టినటువంటి పోస్ట్కి ఇప్పుడు అన్ని దేశాల వాళ్ళు కూడా విపరీతమైనటువంటి ఈ యొక్క పిచ్చోడిని ఎలా ఎదుర్కోవాలని చూస్తున్నారు. అమెరికా ప్రజలు కూడా కొన్ని రోజులకి వీడంటే చిరాకు పడిపోయే పరిస్థితులు వస్తాయి, అసహ్యం వేసేది వీడంటే. ఒక చిన్న దేశం, ఆ దేశాన్ని యొక్క అధ్యక్షుడిని సరే నువ్వు అరెస్ట్ చేసావు, అతనేదో వాళ్ళని చంపిస్తున్నాడు, వీళ్ళని చంపిస్తున్నాడు, మీ దేశంలోకి డ్రగ్స్ విపరీతంగా తరలిస్తున్నాడనే ఉద్దేశంతో మొత్తానికి చేసి చివరికి ఆ చమురు బావులు ఏవైతే ఉన్నాయో ఆ బావుల్ని నువ్వు స్వాధీనం చేసుకున్నావు. కానీ రేపు ఇదే అమెరికా ఎన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది అంటే బలం ఉంది కదని నీ ఇష్టం వచ్చినట్లుగా చేస్తున్నాడు, కానీ అదే బలం రేపు బలహీనతగా మారబోతుంది. ఇప్పుడు ఏదైతే నాటో ఉన్నదో ఈ నాటో వాళ్ళందరికీ కూడా ట్రంప్ అంటే అసహ్యం వేసేస్తుంది. డెన్మార్క్ మీద, గ్రీన్లాండ్ మీద దాడులు చేస్తానని చెప్పడం, ఇప్పుడు వెనిజులాకి తనే కొత్త అధ్యక్షుడిని అని చెప్పడం అంటే చిరాకు పుట్టిస్తున్నాడు. అది ఏదో ఒక రోజు వినాశకాలే విపరీత బుద్ధి అంటారు కదా, అదే జరుగుతుంది.